సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురుకుల బాలికల కళాశాలలో సోమవారం ఎస్సీఈఆర్టీ ద్వారా శిక్షా సప్తాహ్ కార్యక్రమంలో భాగంగా Save Water, Save Life and Earth కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ ఎస్తేరమ్మ తన సందేశంలో నీటిని పొదుపుగా వాడుకోవాలని, వృధా చేయరాదని, ఇంకుడు గుంతల ద్వారా వాన నీటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సైన్స్ ఉపాధ్యాయురాలు వెంకటేశ్వరి తన సందేశంలో భూగర్భ జలాలు కాపాడుకునేందుకు నీటి నిల్వలు అవసరమన్నారు. రానున్న కాలంలో నీటి ఎద్దడి దృష్టిలో పెట్టుకుని నీటిని సద్వినియోగం చేసుకోవడంతో పాటు వాన నీటిని ఉపయోగించుకోవాలన్నారు. ఈ విషయంపై విద్యార్థులు సమాజంలో అవగాహన కల్పించాల్సిన అవసరం వివరించారు. ఈ సందర్భంగా పిల్లల నినాదాలు ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో తెలుగు ఉపాధ్యాయురాలు ప్రేమావతి, కళాశాల విద్యార్థి బృందం పాల్గొన్నారు.
ప్రపంచాన్ని మనమే సేవ్ చేసుకోవాలి అనే ఉద్దేశం. ఎవరన్నా వచ్చి సేవ్ చేస్తారా? వేరే గ్రహం నుంచి ఎవరైనా వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితులు చక్కదిద్దుతారా? లేదు. కాబట్టి మనమే మన ప్రపంచాన్ని సేవ్ చేసుకోవాలి. ఎలాగా, ఎందువల్ల ఈ నినాదం వచ్చింది అంటే, పూర్వకాలంలో బావుల్లోనో లేకపోతే గుంటల్లోనో ఎక్కడ ఉన్న వాటిని కొద్దిగా తెచ్చుకొని వాడుకునేవాళ్ళు. వాళ్ళకి అవసరమైనంత వరకే వాడుకునేవాళ్ళు, తెచ్చుకోగలిగేవాళ్ళు. ఎందువల్ల? కష్టం కదా, బావిలో నీళ్లు చేరుకోవాలంటే చాలా కష్టం. కాబట్టి వాళ్ళు అవసరమైన వరకే తెచ్చుకొని వాడుకునేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఏమైంది, ఒక స్విచ్ వేస్తే భూమిలో ఉన్న నీళ్ళన్నీ పైకి వస్తుంది. అంటే ఈజీగా వస్తున్నందువల్ల మనం ఈజీగానే వాటిని వాడుతున్నాం. కానీ దీనివల్ల చాలా అనర్థం ఉంది. తర్వాత తర్వాత మనకు భూగర్భ జలాలన్నీ అడుగంటిపోతాయి. కాబట్టి don't waste your water. వాటర్ని వేస్ట్ చేయొద్దు. ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయి కానీ వచ్చే తరాలకి అసలు వాటరే ఉండని పరిస్థితులు వస్తాయి. ఎలాగైతే ఆక్సిజన్ గురించి మనం చెట్లు పెంచుకుంటున్నామో, ఎలాగైతే అన్ని ఏమంటారు ఆహార పదార్థాల గురించి కొన్ని ఏమంటారు హైబ్రిడ్ అవన్నీ పెట్టుకుంటున్నాము, అలాగే ఇక్కడ వాటర్ని కూడా మనం సేవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా. కాబట్టి సేవ్ వాటర్, సేవ్ లైఫ్.
మనకి కావట్లేదు అనమాట. కాబట్టి ఇప్పుడు మీరైనా మీ ఊర్లలో ఎవరైనా ఆ విధంగా వాటర్ పోతూ ఉంటే అలా చూస్తూ వదిలేయబాకండి. చెప్పండి వాళ్ళకి, దీనివల్ల ఈ విధంగా వాటర్ని వేస్ట్ చేయడం వల్ల మనకు జరగబోయే నష్టాలు ఏంటి అనేది చెప్పండి. అదేవిధంగా వర్షాలు ఒక సంవత్సరం రాలేదనుకోండి, మొత్తం కరువే. అదే ఈ సంవత్సరం వచ్చినటువంటి వాటర్ని మనం సేవ్ చేసుకున్నాం అనుకోండి, అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరగద్ది. పెరుగుతుందా? ఇప్పుడు వర్షాలు రాకపోతే అండర్ గ్రౌండ్ లో వాటర్ లెవెల్ తగ్గిపోద్ది. దానివల్ల కొన్ని రోజులకే పంపుల్లో వాటర్ రాదు. ఎక్కడ నదుల్లో, చెరువుల్లో మొత్తం వాటర్ అంతా ఏమైపోతుంది? ఎండిపోతుంది, వాటర్ ఉండదు. వాటర్ కరువు, నీటి కరువు అనేది ఏర్పడుతుంది.
కాబట్టి వర్షం నీటిని ఏం చేయాలి? మనము స్టోర్ చేసుకోవాలి. ప్రతి ఒక్క నీటి బొట్టును పట్టుకోండి, సేవ్ చేయండి అని మనకు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఒక ప్లాన్ ఇచ్చారు. మన స్కూల్లో కూడా ఉంది అది, నీటి పొదుపు అనేది. పైన టెర్రస్ మీద పడ్డటువంటి వాటర్ని ఇంకుడు గుంట ద్వారా మనం సేవ్ చేసుకుంటున్నాం అండర్ గ్రౌండ్. ఆ విధంగా మనం అందరం కూడా, ఇది అందరి బాధ్యత. యాజ్ ఏ ఇండియన్గా మనం అందరం కూడా మన భూమి మీదకి వచ్చినటువంటి వాటర్ని మనం సేవ్ చేసుకోవాలి. దానివల్ల ఇన్ ఫ్యూచర్లో వాటర్ స్కేసిటీ అనేది ఉండదు. అర్థమవుతుందా? అందుకని దాని మీద అవేర్నెస్ అనేది ఏర్పరచడానికి ఇప్పుడు మీకు ఇలాంటి ప్రోగ్రామ్ని పెట్టండి, పిల్లలకి చెప్పండి అనే దాని కింద ఏర్పాటు చేశారు.